హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 8 సోమవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళపక్షం, తిథి చవితి, రాత్రి 9:20 వరకు, వారం సోమవారం, ఇందువాసరే, నక్షత్రం పునర్వసు, ఉదయం 9:25 వరకు, యోగం బ్రహ్మం, రాత్రి 10:55 వరకు, కరణం భవ, ఉదయం 10:09 వరకు, తదుపరి బాలువ, రాత్రి 9:20 వరకు, వర్జ్యం సాయంత్రం 5:08 నుండి 6:40 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:13 నుండి 12:57 వరకు, మరల మధ్యాహ్నం 2:26 నుండి 3:09 వరకు, అమృతకాలం ఉదయం 7:08 నుండి 8:39 వరకు, మరల రాత్రి 2:23 నుండి 3:56 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండ కేతుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి కర్కాటకం, సూర్యోదయం 6:22, సూర్యాస్తమయం 5:22. ఈరోజు సంకష్టహర చతుర్థి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.